బీన్స్. ఈ కాఫీ ఏంటంటే మనకి స్పెషల్లీ డైరెక్ట్ అరకు నుంచే మనం ట్రైబల్స్ నుంచే కలెక్ట్ చేసి గ్రైండింగ్ చేపించి మనకి తీసుకొని వస్తాం అనమాట.
మీకు సేల్స్ ఎలా ఉంది సార్ ఇక్కడ?
దీంట్లో సేల్స్ చాలా బాగుంది మేడం. ఈ కాఫీ తీసుకున్న వాళ్ళు మళ్ళీ రిపీటెడ్గా మన దగ్గర రావడం కానీ టేస్ట్లో కూడా చాలా బాగుంటుంది.
రిపీటెడ్గా వస్తున్నారు.
మీరు బయట దానికి యూస్ చేసేదానికి కానీ లేకపోతే ఇప్పుడు దీన్ని యూస్ చేసేదానికి కానీ చాలా డిఫరెన్స్, 100% మీకు డిఫరెన్స్ అనేది తెలుస్తుంది.
ఓకే. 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 ఓకే.
అండ్ ఈ కాఫీ ఒకటే కాకుండా అరకు నుంచి స్పెషల్గా హనీస్ కూడా ఉన్నాయి ఈ అన్ని అరకు స్పెషల్స్ అనమాట.
ఆహా, ఇవన్నీ కూడా టేస్ట్
దీంట్లో రెగ్యులర్ హనీ ఉంటుంది, మల్టీఫ్లోరా హనీ అని, తులసి హనీ అని, సీజన్ వైజ్ అరకు స్పెషల్ ఇది నైజర్ హనీ అనమాట.
ఓకే. ఓకే. మ్మ్.
మళ్ళీ ఇదేమో అడవి తేనె, పెద్ద ఈగలు,
ఉమ్. అంటే దీంట్లో కల్తీ ఏముండదా సార్?
కల్తీ ఉంటుంది మేడం. ప్యూర్ డైరెక్ట్ మనం ఫార్మింగ్ చేసుకునేది, ప్లస్ ఇది ట్రైబల్స్ నుంచి మనం కలెక్ట్ చేసుకునేది అంతా.
ఓకే. ఓకే.
సో పెద్ద ఈగలు, చిన్న ఈగలు, మళ్ళీ కొండ తేనె, ఒక్కో దాంట్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ వేరియంట్స్ ఉంటాయి.
ఓకే. అంటే ఇది మీకు ఎవరు తీసి పంపిస్తారు? మీరే తీసుకుంటారా అక్కడ?
ఇక్కడ మా అన్నయ్య అమ్మగారు అక్కడ అరకులో ఫార్మింగ్ చూస్తూ ఉంటారు. సో ఇక్కడ మాకు ఇల్లు ఉంది,
ఆహా, ఓకే. ఓకే. అంటే మీకు అక్కడ అరకు సొంతంగా చేసుకొని చేస్తున్నారు, వాటిలో పెంచి చేస్తుంటారా?
ల్యాండ్స్, అవును ల్యాండ్స్ ఉన్నాయి మేడం. పెంచి చేస్తుంటాం సీజనల్ హనీస్.
ఆహా.
ఇవి మాత్రం డైరెక్ట్ మనం అడవిలోకి వెళ్ళి కలెక్ట్ చేసుకునే ఉంటాయి.
మీరే తీసుకొని వస్తుంటారు అనమాట.
అడవి తేనెలు అంతా మనమే కలెక్ట్ చేసుకుంటాం అంతా. సో దాని బెనిఫిట్స్ కూడా మీకు ఒక్కొక్క హనీది ఒక్కొక్క బెనిఫిట్ ఉంటుంది అనమాట.
ఓకేనండి. ఓకే. ఓకే.
ఇప్పుడు అరకు స్పెషల్ అనేది మౌత్ అల్సర్స్ కి, హార్ట్ కి చాలా మంచిది.
ఉమ్, ఉమ్.
అది మళ్ళీ కొండ తేనె ఏంటంటే మనకి ఆయుర్వేద మెడిసిన్స్ లో కానీ దాంట్లోకి అలా ఎక్కువ యూజ్ చేస్తాం.
అవును, ఇది ఎక్కువ ఆయుర్వేదం వాడుతుంటారండి. నేను వాడేదాన్ని ఇంతకుముందు, బాగుంటుంది.
అవును సార్. ఇదేమో జింజర్ హనీ ఉంటుంది.
జింజర్ హనీ.
ఈ జింజర్ హనీ ఏంటంటే కొండ అల్లం అనమాట.
ఉమ్.
ఘాట్ ఎక్కువగా ఉంటుంది. దాని బెనిఫిట్స్ ఏంటంటే headache, migraine, digestion, weight loss, పొడి దగ్గు, జలుబు వాటికి చాలా బాగా పనిచేస్తుంది.
ఆహా, అవన్నీ. ఆ, ఇది బాగా పనిచేస్తుంది.
అవును, ఈవెన్ పిల్లలకైతే ఇంకా చాలా డ్రాస్టిక్ గా మీకు రిలీఫ్ అనేది చూపిస్తుంది అనమాట. దాంట్లో గులాబీ రేకులు ఉంటుంది, నాటు గులాబీలు, తేనె.
ఆహా, ఓకే. ఉమ్,
దీని బెనిఫిట్స్ ఏంటంటే గులాబీ రేకులు బ్లడ్ ప్యూరిఫికేషన్ కి, బ్లడ్ సర్క్యులేషన్, బాడీ కూలింగ్.
ఉమ్. అంటే దీంట్లో వేసి చేస్తారా గులాబీ రేకులవి?
అవును మేడం, హనీతోని ప్రోడక్ట్స్ తయారు చేస్తాం అనమాట.
ప్రోడక్ట్స్ చేస్తారు.
సో నాటు గులాబీలు అండ్ తేనె ఉంది.
ఇప్పుడు దీంట్లో గులాబీ రేకులు ఉంది.
వాళ్ళు మీరు ఒకసారి టేస్ట్ చూపిస్తాను, మీరు టేస్ట్ కూడా చేయొచ్చు దీన్ని.
ఉహుం.
మీకు ఎలా ఉందో ఒకసారి మీరు ఒకసారి ఫీడ్బ్యాక్ ఇవ్వచ్చు దీనికి.
ఓకే. ఓకే.
మనకి ఈవెన్ పిల్లలకి బ్రెడ్లో కానీ జామ్లో కానీ అలా యూస్ చేసుకోవచ్చు.
టేస్ట్ బాగుందండి.
టేస్ట్లో నాటువి, ప్లస్ రాత్రి నిద్ర పట్టకపోయినా గోరువెచ్చటి పాలల్లో ఒక స్పూన్ వేసుకొని తీసుకున్నా కానీ మనకి బాడీ కూలే మంచి నిద్ర పట్టేలా చేస్తుంది.
ఇది వేసుకొని నిద్ర పడుతుంది అనమాట ఇది.
లంచ్ అండ్ డిన్నర్ తర్వాత ఒక స్పూన్ తీసుకున్నా గ్యాస్ట్రిక్ ప్రాబ్లం కంట్రోల్ చేస్తుంది మనకి.
ఉహుం.
ఈవెన్ సమ్మర్కి దానికి చాలా బాగా పనిచేస్తుంది మీకు. ఇది అల్లము తేనె మీకు అన్నాం కదా, మీకు దగ్గు, జలుబు, headache, migraine, weight loss, sinus, acidity.
ఓకే. ఓకే. ఇది అల్లము.
అల్లము, అల్లము నాటు అల్లము ప్లస్ హనీ ఆ ప్రోడక్ట్ అనమాట.
అల్లం జింజర్ honey. Okay, బాగున్నాయండి, టేస్ట్ బాగున్నాయి.
దాన్ని చాలా షూర్.
మీరు కూడా ఇట్లా వచ్చారంటే కనుక ఇక్కడ వచ్చి తీసుకోండి, చాలా టేస్టీగా ఉన్నాయి. మన ఆరోగ్యానికి కూడా బాగా ఉపయోగపడతాయండి.